UKలో 1 Year Masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
నేను పార్టీ టికెట్ నువ్వు ఏదో అసెంట్ ల్యాండో ఆర్మీలనో ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఫారెస్ట్లో కలిసిపోయే ల్యాండ్ని మా తాత ల్యాండ్ మా అయ్య ల్యాండ్ అని చెప్పేసి ఒక ల్యాండ్కు పేపర్లు చేయించుకొని కాపాడుకున్నాం. వేరేటోడు వచ్చి నాగలు దున్నుతా అంటే ఒప్పుకోవు కదా.
అది ఒప్పుకోము. పానం ధరించ. అవును.
ఒక్కొక్క కమ్మరాయన కాడికి పోయి ఒక్కొక్క నాగలి కొర్రు చేయించి, వడ్లైన కాడికి పోయి నాగలు చేపించి, ఎడ్లను కొనుక్కొచ్చుకొని నాగలి సాలుకు తాడు నాగలి సాలు ఇడుస్తారుగా తాడుకు కాంచెకు తాడు ఇడిచి సాలు మంచిగా వచ్చేటట్టు దుక్కి రెడీ చేసుకొని దున్నుకొని ఇతనాలు వేసుకునే టైంకు ఇక పంట కోసుకొని పోతా అంటే ఊకోము కదా.
అవును. అవును. ఆ! ఆ! అవును.
అట్లా ఇండిపెండెంట్ పోటీ చేద్దాం. నేనేం బీజేపీ బీఆర్ఎస్కో పోలే.
హ్మ్.
రైతు సంఘం పార్టీ అని ఒకటి వచ్చింది.
అవును. రామచంద్ర యాదవ్. ఆ!
ఎస్.
హ్మ్.
అయితే ఆయనకు నాకు 15 ఏళ్ళ దోస్తాను ఉండే రామచంద్ర యాదవ్కు నాకు.
ఆహా! ఆ!
అన్న బయట ఎందుకన్నా నా పార్టీలో పోటీ అంటే సరే పోయినా.
హ్మ్.
పోయి పార్టీలో పోటీ చేద్దామని పోగానే నా మనసులో ఏముందంటే ఎప్పటికైనా ఇలా పోటీ చేసినా గెలిస్తే మళ్ళీ కాంగ్రెస్కే రావాలి, నేను ఈడ కంపల్సరీ గెలుస్తోంది.
అవును. హ్మ్.
అట్లా నేను అది ఆలోచించుకొని పోగానే నామినేషన్ పేపర్లు అన్నీ తయారు చేసుకొని అన్నీ చేసుకొని ఇది చేసుకునే లోపు ఇగో మరి అద్దం గిన్నె ఉండే ఇటు ఒక్కసారి ఇటు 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 ఇది మా రేవంత్ అన్న కోసం నేను పీసీసీ కాకముందు రాసింది.
హ్మ్. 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 ఆశించిన తెలంగాణ అభివృద్ధి రేవంత్ అన్నతోనే సాధ్యం. జై జవాన్ జై కిసాన్ amberpet srinivas yadav.
ఓకే, ఇప్పుడు కాదు ఇది రాసింది, నేను పీసీసీ కాకముందు పార్టీలో జాయిన్ కాగానే రాసిన.
ఆ! ఆ! మీరు రాసింది అది.
దీంతో ఇది నేను రాసి పోస్టర్లు కూడా నేను గత ఒక 50,000 పోస్టర్లు వేయించుంటా.
ఆ! హ్మ్. హ్మ్.
వేయించిన తర్వాత నాకు లొల్లీలు స్టార్ట్ అయినాయి. ఇక లొల్లీలు స్టార్ట్ అయినాయి.
హ్మ్. హ్మ్.
రేవంత్ రెడ్డి మీద నువ్వు ఎట్లా రాస్తావు, రేవంత్ రెడ్డి మీద ఎట్లా వేస్తావు, రేవంత్ రెడ్డి అనగానే పాపం నేనేదో సీనియర్లు ఓర్లేరులే, అందరు మంచిగానే ఉన్నారు.
ఆ! సీనియర్లు. ఆ! ఆ!
కానీ రేవంత్ అన్నని నేను బాగా ప్రేమిస్తున్నా అని చెప్పేసి ఇక్కడ మాకు అయితే ముసలాయనకు నాకు అప్పటి నుంచి కొద్దిగా రగడాయి ఉంది అలా టీంకు నాకు.
హ్మ్. పంచాయతే. ఆ!
అయితే పాపం రేవంత్ అన్న నాతో తిట్టిస్తుండనే బద్నాం అవుతుందేమో అని చెప్పేసి ఇక రేవంత్ అన్న కాడికి పోవుడు బంద్ చేసిన.
హ్మ్. ఆహా!
కొన్ని రోజులు పోతున్నా.
ఏదైతే ఇప్పుడు మీరు రాసిండ్రో.
ఆ రాసిన కాడి నుంచి కొద్ది కాంట్రవర్సీ వస్తుంది.
ఆ!
రేవంత్ అన్నకు నేను బాగానే ఫేవర్గా అప్పటికి చేస్తున్నా.
హ్మ్.
ఏం లేదు, వచ్చినాకనే సభలు పెట్టిండు, వచ్చినాకనే పార్టీని లేపిండు, ఆయన వచ్చినాకనే ఇంద్రవెల్లి సభ పెట్టిండు, ఆ నుంచి అన్నీ పెట్టుకుంటూ వచ్చిండు.
హ్మ్. అవును. పాదయాత్ర చేసిండా?
ఇప్పుడు అంబర్పేటలో పండుకున్న వాళ్ళు ఎవరున్నా దునికేటోనికి రాయకేమి ఇవ్వాలని నేనే తీసుకొచ్చిన నిదానం. యూత్ కాంగ్రెస్ ఎన్ఎస్యూఐ పిల్లలకు ఎవరుకున్నా కూడా చేయాలనేది నా కోరిక ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అట్లనే యువకుడు మా తర్వాత మా రేవంత్ అన్న యువకుడు చేయనీరబాయ్ అన్నట్టు మాకుండి మేము కూడా నడుము కట్టేటోళ్ళం, చల్ నడువన్న నీ వెన్నంటే నడుస్తాము.
అవును. హ్మ్.
అట్లా ఇక ముసలాయనకు ఆయనకు పంచాయతీ నడుస్తుంటే నేను ముసలాయన కాడికి పోవు అప్ప ఫస్ట్ నుంచి పోను.
హ్మ్.
ఆయన కాడ కూడా బంద్ చేసిన. నేను బంద్ చేసి రేవంత్ అన్న కాడ బంద్ చేసిన.
హ్మ్.
అరే పాపం ఆయన తిట్టిస్తుండ అనుకుంటారు నన్ను, ఈయనతో పంచాయతీ పెట్టుకుంటే అనుకుంటారేమని దూరమైన అంతే.
అదే. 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 ఆ! హ్మ్.
దూరమైన తర్వాత ఒకరోజు ఇక ఇండిపెండెంట్ విషయానికి వస్తే ఇండిపెండెంట్ వేద్దామని చెప్పేసి
హ్మ్. అవునన్న. దానికంటే ముందు ఒకటి, ఇంత దగ్గరైన మీరు అంత అర్థమైందా? అంటే ఎవరైతే మీరు ఏదైతే గుర్తించి పరిగెత్తే వాళ్ళకే పదవి ఇయ్యాలన్నట్టు చెప్పి నువ్వు రేవంత్ అన్నని గుర్తించి నువ్వు చేసినాక వీళ్ళందరూ నీ మీద ఆరోపణలు చేసి ఏదో విధంగా నిన్ను చేసిండ్రు. ఈయన కాడికి పోతే ఆయన తిట్టిపించిన అని చెప్పి పోకుండా ఇంత అభిమానంతో ఇంత పని చేసిన నిన్ను రేవంత్ రెడ్డి అన్న ఎందుకు గుర్తించారు మన ముఖ్యమంత్రి?
నీకు విషయం చెప్పనా, ఓసారి రాహుల్ గాంధీ టికెట్ ఇచ్చినా కూడా కాంగ్రెస్ పార్టీలో అమలు కాదు.
హ్మ్. హ్మ్. ఇది అంతేనా?
కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతం ఏంటంటే అది అలా ఎన్నో చేపలు ఉంటాయి, ఎన్నో అలలు ఉంటాయి, అలా తీరు మనిషి ఉంటాడు.
సముద్రం. ఆ! హ్మ్. అప్పటికప్పుడు ఏం
అప్పటిదప్పుడు ఏమవుతుందో తెలియదు.
ఆ!
ఒకసారి రాహుల్ గాంధీ ఎమ్మడి ఉన్న వాళ్ళకు కూడా టికెట్లు రాలే.
ఆ!
అంబర్పేటలో కూడా నాసర్ భాయ్ అని ఉంటాడు, పొద్దున్న లేస్తే రాహుల్ గాంధీ సార్ ఎమ్మడే ఉంటాడు.
ఆ! హ్మ్. అవును.
ఆయన ఎమ్మడి ఉన్న ఆయన కూడా రాలే.
హ్మ్.
బట్టి సార్కు మేము చాలా దగ్గర, ఆయన ఎమ్మడి ఉన్న వాళ్ళకు కూడా రాలే. రేవంత్ అన్న లాస్ట్కు నీకు కొంతమంది ఉన్నారు మిత్రులు, దగ్గర మిత్రులు, వాళ్ళకు కూడా టికెట్ ఇప్పించుకోలేకపోయిండు.
హ్మ్. అదే. అదే.
పోనీలే, వాళ్ళ తమ్ముడు కొండలరెడ్డికి కూడా ఇప్పించలేకపోయిండు.
ఆయనట అడిగిండా?
ఒకవేళ టైం ఉంటే అట్లాంటి కాంగ్రెస్ పార్టీలు ఏమైపోతుందంటే ఓసారి టికెట్లు రావు, వచ్చినోనికి 3-4 వస్తాయి ఒక్కొక్కటే కుటుంబానికి.
ఆహా! అదే. అదే.
సో నేను ఏమంటున్నా అంటే రాజగోపాల్ రెడ్డి అని ఉండు, కోమటిరెడ్డి అని ఉండు, వాళ్ళు ఎప్పుడో సీఎం అనుకోరు.
హ్మ్.
అది కిస్మతులు ఉండాలి, ఒకటి కిస్మతులు ఉండాలి, రెండోది కలిసి రావాలి.
హ్మ్. అదే.
ఒకటి ఏంటంటే మనకి అక్కడి నుంచి కొద్దిగా ఉన్నాం రేవంత్ అని ఎక్కడినైనా కూడా నాకు మంచిగా ప్రేమతోనే ఉంటాడు, ఆయనకు నాకు మంచిగానే ఉంటుంది. కాకుంటే నాకు కూడా మా దోస్తులంతా, మా ఫ్రెండ్స్, మా బ్యాచ్ వాళ్ళందరికీ కార్పొరేషన్ చైర్మన్లు వచ్చినాయి.
హ్మ్.
వచ్చినాక కూడా సంతోషించిన, నాకు కూడా యాదవ్ కార్పొరేషన్ ఏదో సంథింగ్ అంటే పని చేసుకుందాంలే ఇంకేముంటుంది.
హ్మ్. హ్మ్.
నాకు కోరిక ఏంటంటే చేద్దామని ఉండే.
హ్మ్.
ఇక అయితే ఈ ఫస్ట్ టాపిక్ నీకు క్లియర్, ఇండిపెండెంట్ వేద్దాం అనుకున్నప్పుడు రామచంద్ర యాదవ్ ఉండి నాన్న నా బ్యానర్ మీద పోటీ అయ్యి రైతు గుర్తు వచ్చిందని అన్నాడు.
ఇండిపెండెంట్‌గా వచ్చారు. ఆ! ఆ!
సరేలే అని చెప్పేసి బీఫామ్ అంతా రెడీ చేసి నామినేషన్కి పోయేటప్పుడు ఓ పెద్ద మనిషి వచ్చిండు.
హ్మ్. హ్మ్.
అది మీకు కూడా తెలుసా పెద్ద మనిషి, కానీ వచ్చిండు, ఆయన కూర్చున్నాడు, అన్నతో మాట్లాడిపించిండు, రేవంత్ అన్నతో, నువ్వు పోటీ చేయొద్దు యాదవ్, ఏమన్నా ఉంటే నేను చూసుకుంటా అన్నాడు.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
సరే అని చెప్పేసి ఆయన ఏమనుకుంటా అంటే నేను ఇంటనో ఇనో అని చెప్పేసి మా గురువు గారు ఢిల్లీలో కెప్టెన్ అజయ్ సింగ్ యాదవ్ వాళ్ళ అలాంటి వాళ్ళు నేషనల్ చైర్మన్లతో ఫోన్లు వచ్చినాయి నాకు
హ్మ్. హ్మ్. నీకెవరైతే నువ్వు వాళ్ళ మాట ఇంటావో వాళ్ళ ఆ!
ఏఐసిసిలో.
అదే. అదే. ఏఐసీసీలో. ఆ!
నాకు మేడం ఇచ్చింది పోస్టు, సోనియా అజయ్ సింగ్ యాదవ్ వాళ్ళు.
హ్మ్.
అయితే వాళ్ళ నుంచి రాగానే ఇంత పెద్ద మనుషులు చెప్పినప్పుడు ఒక్కసారి ఆగుదాం, ఇప్పుడు ఏ అమ్మనైనా కోపం వచ్చినా ఒకసారి కోపం వస్తే కొడుకు ఓదార్చుకోవాలి.
ఆ! అవును.
అట్లా ఆలోచించి మళ్ళీ పార్టీకి పనిచేసిన, పోయి మదనకు పనిచేసిన, ఎల్బీ నగర్లో బట్టి సార్కు, ఖమ్మంలో నారాయణ రెడ్డి అన్నకు ఏది మన హనుమకొండల, మైబాద్ల మురళీ నాయక్, దోర్నకల్ల రామచందర్ నాయక్, ఉత్తమ్ కుమార్ రెడ్డి సార్కు, మా మిత్రుడు మొన్న ఎన్నికలు అప్పుడే ఇక ఒకటే రోజు.
హ్మ్. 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 మొన్న ఎన్నికలప్పుడు. కాదన్నా. కాదు, అంబర్పేటల ఒక్కరోజు వచ్చారు. మరి ఎవర్రా అని చెప్పి అట్లా ఇది కరెక్ట్ కాదని చెప్పి నీకు ఎవరన్నా చెప్పి ఫోన్ చేసి ఏమన్నా మాట్లాడిర్రా?
ఏ విషయంలో
కాంగ్రెస్‌ల? ఇండిపెండెంట్ చేస్తా అని చెప్తే లేకపోతే వీళ్ళు ఇప్పుడు
అసలు అందరూ ఏ పోటీ చేయకుంటేనే లొల్లి పెట్టారు, పోటీ చేయాలనే లొల్లి పెట్టారు.
లొల్లి పెట్టిర్రా?
నీకు ఇప్పుడు వాయిస్ వినిపిస్తే ఒకటి V6లో వచ్చింది అది.
ఆ! ఆ! హ్మ్.
ఓ ముసలాయన ఎవరు గెలుస్తారా అంటే వాడే సీన్గాడే గెలుస్తాడని ఓ 80 ఏళ్ళ ముసలాయన.
ఆ!
అట్లాంటివి వచ్చిన తర్వాత చాలామంది పిల్లలు వచ్చి ఏడిసిర్రు.
ఆ!
పెద్దవాళ్ళు కూడా బాగా బాధపడ్డారు. ఎందుకంటే ఇక్కడ బస్సులు 20 ఏళ్ళ కింద కొన్ని బస్సులు లేవు.
హ్మ్.
ఆ బస్సులలో కూడా మనం డ్రైనేజ్ లైన్లో ఏదో ఒకటి పని చేసి ఉంటాం కదా.
హ్మ్. అదే సో
ప్రతి పిల్లగానికి చదువులలో ఉన్నాం, ప్రతి అమ్మ ఎక్కడ పోయినా పిల్లగానికి చదువులలో ఉన్నాం, ఇక్కడ వ్యవస్థలో మొత్తం దగ్గరలో ఉన్నాం, ప్రతి ఒక్కరికి ఇంటికి టచ్లు ఉన్నాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆఫీసులు నేను 2004 నుంచి ఆఫీసులు పెట్టినోడిని. నేను 2004 నుంచి లంకాలో ఒక ఆఫీసు పెట్టిన, అన్నపూర్ణ నగర్లో ఒకటి పెట్టిన, ఇట్లా ఒక్కొక్క ఆఫీసులు పెట్టుకుంటా.
ఆహా! 2000. హ్మ్. హ్మ్.
నేనేమంటా అంటే కాంగ్రెస్ పార్టీ పేరు చెప్పుకోవడం సంపాదించుకోవడం కాదు, కాంగ్రెస్ పార్టీ కోసం నెలకు 2 లక్షలు ఖర్చు పెట్టాలి, అది ప్రేమ.
అవును. హ్మ్.
అమ్మ నాన్న అనగానే మా అమ్మ నాయన అని చెప్పేసి ఆస్తి పంచుకోవడం కాదు. అమ్మ నాయన బాగలేనప్పుడు కూడా వైద్యం చేయించడం గొప్ప విషయం.
గొప్ప విషయం.
సో పార్టీ బాగలేనప్పుడు కూడా నేను పార్టీ ఇక అయిపోయిందిరా భయ్ కాంగ్రెస్ పార్టీ 2014లో అనుకున్నప్పుడు కూడా కేసీఆర్ పాలన వచ్చిన తర్వాత కూడా కాంగ్రెస్ పార్టీ కోసం నిలబడ్డం, కాంగ్రెస్ పార్టీ కోసం జెండా పట్టినాం, కాంగ్రెస్ పార్టీ కోసం భుజాలు కాయగాసేటట్టుగా ఇక్కడ వేసుకొని తిరిగిన వాళ్ళం.
హ్మ్. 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 హ్మ్.
సో ఈ రోజు కాదు, నేను టీనేజ్లు ఉన్నప్పటి నుంచి ఫొటోస్ ఉంటాయి.
హ్మ్.
ఇవాళ మధ్యలో వాడోడు ఈడోడు లోటపీసుగా.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.